హలో అందరికీ, welcome to S P H Telugu channel. ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ ఎలా ఉంటుందో, అందులో మా హస్బెండ్ ఇంట్లో లేనప్పుడు, పిల్లలకి స్కూల్ లేనప్పుడు నా రొటీన్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా అయితే నేను ఇల్లు వాకిలంతా శుభ్రం చేసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి దీపారాధన అయితే చేసేసుకున్నానండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయితే సిక్స్ థర్టీ సెవెన్ కంతా నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అంతలోపల పిల్లలు ఇద్దరు కానీ లేచారండి. మా పాప లేచి చూడండి హాల్లో ఎలా పొల్లాడుతూ ఉందో. మా బాబు లేచాడు, బయట వెళ్తున్నాడండి. ఇద్దరికి కూడా పాలు ఇచ్చానండి. పాలు ఇస్తే యాక్టివ్ అయిపోతారు మా పిల్లలు ఇద్దరు కూడా. నేను పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు గడపకి సైడ్కి మాత్రము పసుపు కుంకుమ పెడతానండి. మధ్యలో పెట్టి అలా ముగ్గు వేసినట్లయితే పిల్లలు అటు ఇటు తిరుగుతూ తొక్కేస్తారనేసి అలా పెట్టననమాట. నువ్వెందుకు మమ్మీ పెట్టలేదని మా పాపే పసుపు పూసి మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టేసిందండి. ఇంకా నేను ఇంకా పూజ అంతా అయిపోయింది, పిల్లలకి కూడా పాలు ఇచ్చేసాను కదా. నేనైతే టిఫిన్ అయితే స్టార్ట్ చేశానండి. ఈరోజు ఇడ్లీ చేసి చట్నీ కారం అయితే చేస్తున్నానండి. ఇడ్లీ పిండి అయితే నేను నైట్ చేసుకొని వచ్చాను కదా, ఈ రోజుటికి ఎంత కావాలో అంత పిండి మాత్రం పక్కన పెట్టేసుకొని మిగతా పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. పుల్లగా అయిపోకుండా ఉంటుంది కదా, అందుకోసమని పిండి అయితే కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసుకున్నానండి. నేను ఎప్పుడు కూడా ముందుగా నీళ్ళు పోసి ఒక ప్లేట్ పెట్టేసి ఆ నీళ్ళంతా బాగా వేడైన తర్వాత తర్వాత ఇలా పిండి పోసుకుంటూ ఉంటానండి. మామూలుగా అలాగ డైరెక్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల ఆల్రెడీ స్టీమ్ వచ్చేస్తుంది కాబట్టి మనం మనకి తొందరగా ఇడ్లీ అయితే ఉడికిపోతుంది అనమాట. ఒక పదహైదు నిమిషాలు ఆ టైం. కానీ నేనైతే ఇక్కడ టూ ప్లేట్సే పెడుతున్నానండి. ఆల్రెడీ కొద్దిగా రైస్ ఉంది నైట్ది, ఇంకా అందుకోసం మా మామయ్య రైస్ కూడా తినేస్తూ ఉంటారు. ఇంకా అందుకోసం నాకు పిల్లలకే కాబట్టి ఓన్లీ టూ ప్లేట్స్ అయితే ఇడ్లీ పెట్టానండి. టెన్ ఇడ్లీ అయితే సరిపోతుంది, అందులోనే ఒకటి రెండు మిగిలిపోతుందండి. ఇప్పుడైతే కొద్దిగా కొబ్బరి శనక్కాయ పప్పులు వేసి చట్నీ అయితే చేసేస్తున్నాను. చట్నీ కారం అయితే చేస్తున్నాను. మనము చట్నీ చేసుకునేటప్పుడు కొద్దిగా కొబ్బరి వేయడం వల్ల చాలా రుచిగా ఉంటుందండి చట్నీ. కానీ కరివేపాకు లేదండి, నేను చూసుకోలేదు, అందుకోసం ఓన్లీ ఆవాలు జీలకర్ర వేసి పోపు వేసేసుకొని చట్నీకి అదే పోపులోనే కారం కూడా పో పోపు పెట్టేసుకుంటున్నాను. కారంని కాసేపు ఉడకనిచ్చి ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకుంటున్నానండి. అంతలోపల నేను ఈ చట్నీలు చేసుకునే లోపల ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇంకా పిల్లలకి పెట్టేయడమే. పిల్లలు ఆల్రెడీ పాపకి స్నానం చేయించేసాను, ఇంకా ఇంకా బాబుకి స్నానం చేయించాలి. టిఫిన్ చేసేసి వాడికి స్నానం చేయిద్దామని వాడిని పెట్టాను. పాపకైతే ముందుగానే చేయించాను. ఇంకా వాడికి కూడా స్నానం చేయించేసి ఇద్దరు పిల్లలు కూడా రెడీ అయిపోయారండి. ఇంకా వాళ్ళిద్దరికి టిఫిన్ పెట్టాలి. నేను పెడతానంటే లేదు మమ్మీ మేమే తింటామని చెప్పారు. మామూలుగా ఇడ్లీ దోశ అలాంటివి టైం ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తానండి, స్లోగా తింటూ ఉంటారు. టైం లేనప్పుడు నేను గబగబా పెట్టేస్తూ ఉంటాను.
స్కూల్ లేకపోతే చాలా పని టైం సేవ్ అవుతూ ఉంటుందండి. ఎందుకు ఎందుకంటే మామూలుగా వంట చే టిఫిన్ చేయాలి, లంచ్ చేయాలన్నమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా బాక్స్ లంచ్ చేయడం ఒకటైతే వాళ్ళకి లంచ్ బాక్సులు ఇద్దరికి కూడా పెట్టి స్నాక్స్ పెట్టి అలాగా సర్దడం ఎక్కువ టైం అయిపోతుంది. ఫ్రూట్స్ కట్ చేసుకొని స్నాక్స్ కోసము అలాగనేసి. అలాగా అదే స్కూల్ లేనప్పుడైతే అన్ని పనులు కొద్దిగా తొందరగా అయిపోతాయండి నాకైతే. ఇంకా పిల్లలకి ఇంకెన్ని రోజులన్నీ ఇంకొక టెన్ డేస్ మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా, మళ్ళీ మళ్ళీ అది ఆ రొటీన్ డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలు లేనప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడైతే ఇంట్లో అక్కడ అక్కడ బొమ్మలు, బుక్స్ అవి ఇవి అక్కడ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు ఎక్కడక్కడే సర్దినట్టువి అక్కడే ఉంటాయి అన్నమాట. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చానండి, ఇప్పుడే వచ్చాను. మా బాబు ఆల్రెడీ నిన్న వాళ్ళ తాతయ్య దగ్గర త్రీ బాల్స్ తెచ్చుకున్నాడండి. మిద్ది పైన ఆడతారనమాట పాప బాబు. అక్కడ పైనుంచి కింద పడిపోతుంది కదా బాలు, ఇంకా అవి తెచ్చుకోరు, ఇంకా అట్టే పెట్టేస్తూ ఉంటారు. లంచ్ చేసేసిన తర్వాత నీకు బాల్ తెచ్చిస్తాలే నాన్న ఇక్కడ దగ్గరలో షాప్లో అని చెప్పాను. మళ్ళీ ఇంకా సైలెంట్ అయ్యాడు. ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసము పొద్దున్నే పప్పు చేసి పెట్టేసేలానండి. కందిపప్పుతో ముద్దపప్పు చేశాను. ముద్దపప్పు, వైట్ రైస్, మామిడికాయ పచ్చడి ఉంది. నెయ్యి వేసుకొని ముద్దపప్పులో మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఇదైతే. ఇంకా ఇద్దరికి కూడా నేనే పెడతానని చెప్పాను రైస్, ఇంకా ఓకే అని చెప్పారు. ఇంకా అందుకోసమని ఒకే ప్లేట్లో వేసి ఇద్దరికి నేనే పెడదామనేసి చేశానండి. ముద్దపప్పు, నెయ్యి, వేడివేడి అన్నంలో ముద్దపప్పు, నెయ్యి, మామిడికాయ పచ్చడి వేసాను అనమాట. ఇద్దరికి కూడా అన్నం పెట్టేసి నేను కూడా అన్నం తినేసానండి. ఇంకా మా బాబు వదులుతాడా, అన్నం తినిన వెంటనే షాప్కి వెళ్ళాలన్నాడు. వాడు వెళ్ళడు, నేను వెళ్ళి టూ బాల్స్ అయితే తెచ్చాను తెచ్చిచ్చాను. ఇంకా పైన ఆడొద్దు నాన్న, కిందే అక్క నువ్వు కిందే ఆడుకోండి, బాలు అప్పుడైతే కిందకి పడిపోదు కదా అని చెప్పాను. ఇంకా అంతలోపల కుల్ఫీ ఐస్ వచ్చిందండి. ఇంకా పిల్లల్ని కుల్ఫీ ఐస్ తింటారా అని అడిగితే తింటామని చెప్పారండి. ఇంకా అందుకోసమని ఆపి తీసుకున్నాను. మా పిల్లలు నేను కానీ మా మా హస్బెండ్ కానీ ఇలా బండి ఆపి తీసిస్తేనే వాళ్ళంతటి వాళ్ళు మేము లేనప్పుడు కానీ మేము ఉన్నప్పుడు కానీ ఏదైనా ఐస్ క్రీమ్ బండి వెళ్తుంటే ఆపడము, మా ఏడ్చడము అలా చేయరనమాట. మా పిల్లలు మేము తీసిస్తే తీసుకుంటారనమాట. గుడ్ గర్ల్ గుడ్ బాయ్ అనమాట, మంచి పిల్లలు మా పిల్లలైతే. ఇంకా వాళ్ళిద్దరూ చూడండి, పాప అది అలాగే కొరికిందంట, కూల్గా ఉంది అనేసి వాళ్ళిద్దరు చూడండి ఎట్ట ఎగరతా ఆడుకుంటూ ఉండారో. మా బాబు చాలా అల్లరండి, చూడండి ఎప్పుడు చెమట్లు కారుతూనే ఉంటాయి వాడికి తల మీద. ఇంకా నేను పైకి వెళ్ళొద్దని చెప్పాను కదా, అందుకోసం కిందే ఆడుకుంటున్నారు.
ఇంకా కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడిపించి ఇంకా తిన్నారు, ఐస్ క్రీమ్ లంచ్ తిన్నారు, ఐస్ క్రీమ్ తిన్నారు, కాసేపు ఆడుకున్నారండి. ఇంకా పడుకోమని చెప్పాను, పడుకునేసారనమాట. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ అయితే వచ్చానండి. ఇంకా నేను వచ్చేటప్పటికే ఇద్దరు నిద్ర లేచేశారు. ఇంకా నేను వచ్చిన వెంటనే పాలు పెట్టాను. పాలు పెట్టి బాబు నాకు మ్యాంగో కావాలని చెప్పాడు. ఇంకా అందుకోసమని బాబుకి మ్యాంగో కట్ చేసి ఇచ్చాను. ఇద్దరు తిన్నారండి, పాప బాబు మ్యాంగో తిన్నారు. ఇంకా ఈ మ్యాంగో తినే లోపల పాలు కూడా కాగిపోయాయన్నమాట. ఇంకా నాకు కూడా ఈరోజు కూడా ఫ్రైడే ఈవినింగ్ తిరుపతిలో వాన వచ్చిందండి. అంటే పెద్దగా ఏం లేదు, కొద్దిగా చిన్నగానే వాన పడిందనమాట. ఇంకా కొద్దిగా వాతావరణం మొత్తం చాలా కూల్గా అనిపించింది. ఇంకా నాకు కూడా కాఫీ తాగాలనిపించింది. ఇంకా పిల్లలు మ్యాంగో కట్ చేసి ఇచ్చాను కదా, వాళ్ళు మ్యాంగో తినే లోపల పాలు కూడా కాగిపోయాయండి. ఇంకా అంతలోపల నేను ఒక చిన్న గ్లాస్లో కాఫీ అయితే కలుపుకున్నాను. ఇంకా నేను కాఫీ తాగేసి వాళ్ళిద్దరికీ కూడా పాలు చల్లారబెట్టానండి. బూస్ట్ కొద్దిగా ఉంది అనుకున్నాను, కానీ అయిపోయిందండి, చూసుకోలేదు నేనైతే. అందులో వాళ్ళ డాడీ కూడా ఇంట్లో లేరు కదా. ఇంక నేను అక్కడ ఆఫీస్ అయిన వెంటనే ఎక్కడ కూడా ఆపనండి బండి, నేరుగా వచ్చేస్తాను స్కూటీలో ఇంటి దగ్గరికి. అంటే ఎప్పుడప్పుడు ఇంటికాడికి వచ్చేయాలా అనిపిస్తుంది, అంటే పిల్లలు ఇద్దరే ఉంటారు కదా అందుకనేసి. ఇంకా అందులో ఈరోజు కొద్దిగా చినుకు మబ్బుగా ఉంది, కరెంట్ ఏమన్నా పోయిందో అని ఫాస్ట్గా ఇంటికి వచ్చేసాను. ఇంక ఇంటికి వచ్చి ఇంకా పక్కన షాప్లో అయితే బూస్ట్ ఫైవ్ రూపీస్వి ఒక టూ తెచ్చి ఇద్దరికి కూడా పాలు కల్పించానండి ప్రస్తుతానికి. ఇంకా బూస్ట్ అయితే తెచ్చుకోవాలి. ఇంకా పిల్లలిద్దరికీ పాలు ఇచ్చిన తర్వాత ఇంకా మార్నింగ్ పెట్టిన దీపమే ఉండే కొద్దిగా నూనె పోసేసి దీపారాధన అయితే చేసుకున్నానండి సాయంత్రము. ఇంకా పొద్దున స్నానం చేశారు. ఇంకా ఈవినింగు ఊరికే అట్ట వేడి నీళ్ళు తెచ్చుకొని ఇద్దరిని అట్ట కొద్దిగా ఫ్రెష్ అయిపోయామని చెప్పాను అనమాట. వాళ్ళే అయిపోతారు. ఇంకా మార్నింగ్ ఇద్దరికి నేనే స్నానం చేయించాను. ఇంకా సాయంత్రం వాళ్ళని ఫ్రెష్ అయిపోయామని చెప్పాను, అయిపోతున్నారు. అప్పుడప్పుడు కొద్దిగా వాళ్ళకి అవి కూడా అలవాటు చేస్తూ ఉండాలండి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడము. ఇంకా నేను సోఫా కవర్లో అవి ఉతుకున్న మిషన్లో వేసినానండి, అవన్నీ ఆరిపోయినాయి. ఇంకా అవన్నీ తెచ్చి వేసానండి. ఇది ఒక పెద్ద పని అండి నాకు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే చేతులు నొప్పులు వచ్చేస్తాయి ఇవన్నీ వేసేటప్పటికి. ఆల్రెడీ ఇప్పుడు టూ డేస్ అయింది వాటిని తీసి ఉతక ఉతికి, ఇంకా వాటిని వేయడం వేయలేదనమాట. అలాగే టూ డేస్ గడిపేశాను. ఇంక ఈరోజు అయితే వీటిని కూడా వేసేసానండి. ఇంకా సాయంత్రం అయితే బాబు నిద్ర వచ్చేస్తుంది వాడికి, అసలు వే వేడిగా కొద్దిగా స్నానం అలా చేసుకున్నాడు, ఫ్రెష్ అయ్యాడు కదా, ఇంకా నిద్ర వచ్చేస్తుందని వాడికైతే టిఫిన్ చేసి పెట్టేశానండి. రైస్ వద్దని చెప్పాడు, నిద్రపోయాడు బాబు అయితే. మా పిల్లలు తొందరగా నిద్రపోతాడండి, ఎక్కువ ఆడతాడు, తొందరగా నిద్రపోతాడు. పాప కూడా అంతే. ఇంకా నేను పాప కూడా తిన్నామండి. పాప నేను కూడా నైటు డిన్నర్ కోసం అయితే టిఫినే తినేసామండి, దోశలు వేసుకొని. మా పాప కారంతో తింటుంది, నేనైతే షుగర్తో దోశ తింటున్నానండి. నాకు అలవాటే, అప్పుడప్పుడు ఇలా షుగర్తో దోశ తింటూ ఉంటాను.
డిన్నరు కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకొని శుభ్రంగా నీట్గా తుడిచిపెట్టేసుకున్నానండి. మార్నింగ్ లేచిన వెంటనే చాలా ఈజీగా ఉంటుంది పనులు.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. బాయ్ అండి. Thank you for watching.